ఈరోజు మనము పారిభాషిక పదాల గురించి తెలుసుకుందాం. పారిభాషిక పదాల్లో ఈరోజు అన్య దేశం అనేటువంటి పదం ఉంది. ఇక్కడ అన్య దేశము అనగా ఇతర దేశముల నుండి వచ్చి స్థిరపడినటువంటి భాష. అనగా సంస్కృతము, ఉర్దూ, పర్షియన్ ఇతర ఇతర భాషల నుంచి వచ్చి తెలుగులో స్థిరపడినటువంటి పదాలను అన్య దేశం అని పిలుస్తూ ఉంటాము. అలాగే అమహద్వాచకములు అంటే నపుంసక లింగములకు సంబంధించిన వాటిని అమహద్వాచకములు అంటాము. అలాగే ఆగమము అనగా మిత్రుని వలె పక్కన వచ్చి చేరినది. ఇలా మిత్రుని వలె పక్కన వచ్చి చేరేటువంటి వాటిని ఆగమము అని పిలుస్తుంటాము. అలాగే ఆచ్చికము అంటే అచ్చ తెలుగు పదాలను ఆచ్చికం అని పిలుస్తుంటాము. అలాగే ఆదేశము అంటే ఒక అక్షరమును కొట్టివేసి మరి ఒక అక్షరము వచ్చి చేరుతుంది, దీన్ని ఆగమము అని ఆదేశం అని పిలుస్తూ ఉంటాం. వీటి గురించి ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు మనము క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్య దేశము, మొదటగా అన్య దేశము అంటే ఏమిటి? ఇతర దేశం నుండి వచ్చి స్థిరపడిన భాష అని చెప్పుకున్నాం కదా, దాని గురించి ఇంకా వివరంగా తెలుసుకుంటే ఇక్కడ ఉదాహరణ కనుక చూస్తే రోడ్డు అనే పదం ఉంది. ఇది ఆంగ్ల పదం. ఇది ఆంగ్ల భాష నుంచి తెలుగులో వచ్చి స్థిరపడిపోయింది. సో ఇది అన్య దేశం అవుతుంది. అలాగే బజార్ అనేది పర్షియన్ భాషకు సంబంధించింది, కూడా తెలుగు పదంలో అంటే తెలుగు భాషలో వచ్చి చేరి స్థిరపడిపోయింది. ఇది కూడా అన్య దేశం అని పిలుస్తాం. అలాగే దవాఖానా అనేది ఇక్కడ పర్షియన్ తర్వాత ఉర్దూ భాష నుంచి వచ్చి చేరిపోయింది. ఇక్కడ దవాఖానా అంటే ఏంటి? ఔషధ గృహం అని అర్థం. ఇక్కడ ఇక్కడ దావా అనేది పర్షియన్ భాషకు సంబంధించింది. ఇక్కడ దావా అంటే ఔషధం అని అర్థం, ఔషధం అంటే మెడిసిన్. ఇక అలాగే ఖానా అనేది ఉర్దూ పదం. ఈ ఖానా అంటే ఇక్కడ తినండి అనే అర్థంలో వాడతారు, అలాగే ఆహారం అనే అర్థంలో వాడతారు. ఇది ఉర్దూ పదానికి సంబంధించింది. సో ఇలా ఉర్దూ, పర్షియన్, ఆంగ్ల భాషల నుంచి కొన్ని పదాలు వచ్చి తెలుగులో స్థిరపడిపోయాయి. వాటిని అన్య దేశం అని పిలుస్తూ ఉంటాం. ఇక తర్వాత చూస్తే మనకి అమహద్వాచకములు. ఈ అమహద్వాచకములు అనేటువంటి పారిభాషిక పదానికి అర్థం ఏమిటంటే నపుంసక లింగములు, నపుంసక లింగములు అని అర్థం. మరి నపుంసక లింగములు అంటే ఏమిటి? మనుషులు కాని వాటిని అమహద్వాచకములు అని పిలుస్తాం. మనుషులు కాని వాటిని, మనుషులు కాని వాటిని అంటే ఏమిటి? పక్షులు, జంతువులు. మనుషులు కాని వాటిని కాని వాటిని గురించి తెలియ తెలియజేసేటి అమహద్వాచకములు. అవేంటి అంటే పక్షులు, జంతువులు. ఉదాహరణకు రాయి, చెట్టు, పుస్తకం. వీటిని నపుంసక లింగములు అంటాము, అమహద్వాచకములు అని పిలుస్తాం.
ఇక తర్వాత చూస్తే ఆగమము. ఆగమం అంటే మిత్రుని వల్లే పక్కన వచ్చి చేరుతుంది. దీన్ని మనం ఆగమము అని పిలుస్తూ ఉంటాము. రెండు పదముల మధ్య రెండు పదములు రెండు పదముల మధ్య మరొక అక్షరము మిత్రుని వలె అధికముగా వచ్చి చేరుటను ఆగమము అని పిలుస్తూ ఉంటారు. రెండు పదాల మధ్య ఆ అక్షరము స్నేహితునిలాగా వచ్చి కూర్చుంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి ఏ అక్షరాన్ని తొలగించదు. ఆ రెండు పదాల మధ్యన అది ఒక స్నేహితునిలాగా వచ్చి కూర్చుంటుంది కాబట్టి దాన్ని మనము ఆగమము అని పిలుస్తూ ఉంటాము. ఉదాహరణ చూస్తే ఇక్కడ మేనా అనేటువంటి పదం ఉంది, పూర్వపదము, అలాగే పరపదము అత్త అని పదం ఉంది. ఇక్కడ మేనా ప్లస్ అత్త ఈ సంధి జరిగినప్పుడు మేనత్త అవుతుంది. సంధి జరగనప్పుడు ఎడాగమం వచ్చి ఎడాగమము వచ్చి ఇక్కడ మేన ఎత్తగా మారుతుంది. సో ఇక్కడ యా అనేది మిత్రునిలాగా వచ్చి చేరుతుంది. యా అనేది ఇక్కడ మిత్రునిలాగా వచ్చి చేరింది కాబట్టి దీన్ని ఆగమము అని పిలుస్తూ ఉంటాము. మరొక ఉదాహరణ చూస్తే ఇక్కడ తేనె ప్లస్ ఈగ, తేనె ప్లస్ ఈగ. ఇక్కడ తేనె ప్లస్ ఈగ ఏమైపోయింది? తేనె టీగగా మారింది. అంటే ఇక్కడ టీ అనేది ఆగమంగా మిత్రునిలాగా వచ్చి చేరిపోయింది. అలాగే చిగురు ప్లస్ ఆకు, ఈ రెండు పదాలను పూర్వ పర పదాలను మనము సంధి పదంగా కలిపి రాసినప్పుడు చిగురాకుగా మారింది. సో ఇక్కడ రా అనేది ఆదేశ ఆదేశంగా వచ్చి చేరింది, అంటే మిత్రునిలాగా వచ్చి చేరింది. ఏ దేన్ని ఏ అక్షరాన్ని తొలగించలేదు. చిగురు అట్లాగే ఉంది, అక్కడ ఆకు అలాగే ఉంది. సో అక్కడ రా అనేది మిత్రునిలాగా వచ్చి చేరింది. అంటే అక్కడ ఊ అనేది పోయింది, అక్కడ రు, అక్కడ చిగురు ఉంది, ఇక్కడ చిగురా అయింది అనమాట. సో ఇక్కడ రా అనేది మిత్రునిలాగా వచ్చి చేరింది కాబట్టి దీన్ని ఆగమము అని పిలుస్తూ ఉంటాం. తర్వాత ఇక్కడ ఆచికం, ఇందాక చెప్పుకున్నాం కదా అచ్చ తెలుగు పదాలు. ఇక్కడ అచ్చ తెలుగు పదాలను ఆచికం అని పిలుస్తాము. ఇక్కడ అచ్చ తెలుగు పదాలు అంటే ఏమిటి అంటే, అచ్చ తెలుగు పదాలు అంటే ఇక్కడ సంస్కృత ప్రభావం, సంస్కృత భాష యొక్క ప్రభావము లేకుండా కేవలము స్వచ్ఛమైనటువంటి తెలుగు భాషలో ఉండే పదాలు. అచ్చ తెలుగు పదాలు అంటే సంస్కృత ప్రభావం లేకుండా కేవలం స్వచ్ఛమైన తెలుగు భాషలో ఉండే పదాలనే ఇక్కడ అచ్చ తెలుగు పదాలు అంటాము. అచ్చ తెలుగు పదాలలో రు రు అనేటువంటి అచ్చులు, ఈ అచ్చులు, అలాగే ఖ ఘ చ వంటి హల్లులు చాలా తక్కువగా ఉంటాయి. అచ్చ తెలుగు పదాలలో రు రు అనే అచ్చులు, ఖ ఘ చ వంటి హల్లులు తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటి ఆధారంగా కూడా మనం అచ్చమైన తెలుగు పదాలు ఏమిటో గుర్తించవచ్చు. తర్వాత అచ్చ తెలుగు పదాలు ఎలా ఉంటాయో ఇప్పుడు కొన్ని చూపిస్తాను చూడండి. ఉదాహరణకు అచ్చ తెలుగు పదాలు అంటే సంస్కృత ప్రభావం లేనటువంటి అచ్చ తెలుగు పదాలు ఉదాహరణ చూపిస్తే ఒకటి వంద అనేది అచ్చ తెలుగు పదం, ఇంతి అనేది కూడా అచ్చమైనటువంటి తెలుగు పదం, తొలి అనేది కూడా అచ్చమైన తెలుగు పదం, అలాగే జడుసుకొను అనేది కూడా అచ్చమైనటువంటి తెలుగు పదం. దీంట్లో ఎలాంటి సంస్కృత భాష యొక్క ప్రభావం ఎఫెక్ట్ అనేది ఏమాత్రం లేదు. ఇవి స్వచ్ఛమైన అచ్చమైన తెలుగు పదాలు కాబట్టి వీటిని మనము అచ్చ తెలుగు పదాలని చెప్పుకోవచ్చు. వీటికి కొన్ని అచ్చ తెలుగు పదాల యొక్క లక్షణాలు మీకు ఒక మూడు ఇక్కడ తెలియజేస్తాను చూడండి. ఇక్కడ సరళత అనగా పరుషాక్షరాలు కానీ సంక్ సంక్లిష్టమైన సంధి పదాలు కానీ అచ్చ తెలుగులో ఉండవు. పరుషాక్షరాలు, సంక్లిష్టమైన సంధి పదాలు ఉండవు. అలాగే ప్రాచీనత అంటే ఇక్కడ తెలుగు భాష యొక్క స్వచ్ఛమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రాచీనతలో తెలుగు భాష యొక్క స్వచ్ఛమైన రూపం కలిగి ఉంటుంది. అలాగే దేశీయత, దేశీయత అనగా దేశీయమైనటువంటి మూలాలు కలిగి ఉంటుంది. ఈ మూడు లక్షణాల ద్వారా మనం స్వచ్ఛమైన తెలుగు పదాన్ని గుర్తించవచ్చు. తర్వాత చూస్తే ఇక్కడ ఆదేశము, ఇందాక ఆగమం గురించి చెప్పుకునే ఆదేశము. ఆదేశము అనగా ఏంటి? ఆదేశం అంటే ఆదేశం అనగా ఒక అక్షరాన్ని తొలగించి దాని స్థానంలో మరో అక్షరము శత్రువులాగా వచ్చి చేరిపోతుంది అనమాట. అంటే ఆ పదంలో ఉన్నటువంటి ఒక అక్షరాన్ని తొలగించి దాని స్థానంలో ఈ అక్షరం వచ్చి చేరిపోతుంది. అలా వచ్చి చేరుతుంది కాబట్టి దీన్ని ఆదేశం అంటాం. అక్షరాన్ని తొలగిస్తుంది కాబట్టి ఆ అక్షరాన్ని శత్రువులాగా భావిస్తాం. ఇక్కడ ఇక్కడ ఎలాగా దాన్ని ఎలా గుర్తించాలంటే పూర్వపదం చివరి ఉన్నటువంటి అక్షరం, పూర్వపదం, సంధి పదాలు రెండు పదాలు ఉంటాయి కదా, పూర్వపదం పరపదం. ఇక్కడ పూర్వపదము చివర ఉన్నటువంటి అక్షరం యొక్క స్థానంలో శత్రువు అయినటువంటి మరొక అక్షరం వచ్చి చేరుతుంది. అలా చేరితే దాన్ని ఆదేశం అని పిలుస్తాం. ఇక్కడ మీకు ఉదాహరణ ద్వారా చెప్తే ఇక్కడ పూర్వపదం ఏముంది? అతి ఉంది. ఈ పూర్వపదంలో చివరి అక్షరం ఏంటి? తి. తిలో ఇక్కడ ఏముంది? ఈ అనేటువంటి అచ్చు ఉంది. సో ఇక్కడ పరపదం ఏముంది? అంత ఉంది కదా. మరి ఇక్కడ పూర్వపదాన్ని పరపదాన్ని కలిపి రాస్తే అత్యంత అనేటువంటి పదం వచ్చింది. ఈ అత్యంతలో ఇక్కడ యా అనేటువంటి అక్షరము శత్రువులా వచ్చి ఈ అనేటువంటి అక్షరాన్ని తొలగించి ఈ స్థానాన్ని ఆక్రమించింది. కాబట్టి ఈని తొలగించి యా వచ్చి చేరింది కాబట్టి దీన్ని ఆదేశంగా వచ్చ రావడం అని పిలుస్తాం. ఓకేనా? అంటే ఈ అక్షరాన్ని తొలగించి శత్రువులాగా ఈ అనేటువంటి అక్షర స్థానంలో ఇక్కడ యా అనేటువంటి అక్షరం వచ్చి కూర్చుంది కాబట్టి, అక్కడ చేరిపోయింది కాబట్టి దీన్ని శత్రువులా భావించి ఆదేశంగా రావడం జరిగిందని చెప్తాం.
కాబట్టి ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ అతి ప్లస్ అంత ఏమైంది? అత్యంత అయింది, అత్యంతగా మారిపోయింది. సో ఇలా ఈ స్థానాన్ని యా ఆక్రమించింది కాబట్టి దీన్ని ఆదేశంగా వచ్చిందని చెప్తాం.